అబ్బబ్బా! Ritu Chowdary అల్లాడించింది. ఆ ఢమాల్ పవన్ గాడి ప్రేమ మైకల్లో ఉండిపోయింది. కాని ఈమె గేంపై పెట్టే ఫోకస్కి ఈపాటికి ఆమె టాప్ గేర్లో దూసుకునిపోవాలి. ఒక్క ఆ విషయంలో తప్పితే రీతూ ఆటకి పేరు పెట్టడానికి లేదు. అనవసరమైన గొడవలకు పోదు. పర్సనల్ ఎటాక్లు చేయదు. తనని ఎవరైనా ఏమైనా అంటే పాయింట్ టు పాయింట్ మాట్లాడుతుంది తప్పితే పొరపాటున కూడా నోరు జారదు. ఇక టాస్క్ల విషయంలో ధమాల్గాడి సపోర్ట్ తీసుకుంటుందనే ముద్రపడింది. కాని సింగిల్గా పెర్ఫామ్ చేసే టాస్క్లు వస్తే ఇరగదీతే బిగ్ బాస్ హౌస్లోకి దెయ్యాలు వచ్చాయి. ఒక్కొక్కరికి సుస్సుపోయించాడు బిగ్ బాస్. ఇది ప్రతి సీజన్లోనూ ఆడే ఆటే. ఒక చీకటి గదిలోకి పంపుతారు. అక్కడ దెయ్యాల వేషంలో కొంతమంది ఉంటారు. వాళ్లు భయపెడుతుంటారు. అప్పుడు మనోళ్లు తమలోని నటనా ప్రావీణ్యాన్ని బయటకు తీయాలి. టాస్క్ ఏదైనా అందులో బిగ్ బాస్ దత్తపుత్రిక తనూజ మార్క్ ఉండాల్సిందే కాబట్టి ఆమెతోనే ఈ దెయ్యాల వేట మొదలు పెట్టించారు బిగ్ బాస్. మహానటికి అమ్మమొగుడు లాంటి ముద్దమందారం నటి తనూజకి ఇలాంటి టాస్క్ ఇస్తే చింపేయకుండా ఉంటుందా? నాకేం కనిపించడం లేదు ఇక్కడ అంటూ ఎప్పటిలాగే తన ముద్దు ముద్దు మాటలతో టాస్క్ మొదలుపెట్టింది తనూజ. నా వల్ల కాదు బిగ్ బాస్ అంటూ సంజనా గారు పాత పగల్ని నాపై తీర్చుకుంటున్నారా ఏంటి అంటూ ఆ గదిలో దాచిన వస్తువుల్ని వెతికే పనిలో పడింది. అయితే దెయ్యాలు బాగా భయపెట్టడంతో ఏడుస్తూ బిగ్గరగా అరిచింది తనూజ. దెబ్బకి సంజన వెళ్లి బయటకు తీసుకుని వచ్చేసింది. ఆ తరువాత Ritu Chowdary చేసిందయ్యా ఎంటర్టైన్మెంటు మామూలుగా లేదు. ఆమె లోపలికి వెళ్తుంటే జాగ్రత్త, లోపల చీకటిగా ఉంది అని సంజన అంటే పులి ఆడపులి అంటూ చూపించదయ్యా యాటిట్యూడు మామూలుగా లేదు. ఎడిటర్ మామ అయితే పండగ చేసుకున్నాడు. మన రాజమౌళిలా ఓ 100 కట్లు రీటేక్లు చేయించినా కూడా ఎంత పర్ఫెక్ట్గా షాట్ రాదేమో అన్నట్టుగా ఓ రేంజ్లో యాక్టింగ్ ఇరగదీసింది రీతు. ఆమెకి మన ఎడిటర్ మామ ఇచ్చిన ఎలివేషన్స్ అయితే మామూలుగా లేవు. కేకో కేక అన్నట్టుగానే ఉంది. పులి ఆడపులి అంటూ జుట్టుని ఎగరేస్తూ నడుము ఒంపుల్ని తిప్పుతూ నడిచిందయ్యా రీతు. మామూలుగా లేదు. ఆ తరువాత డెవిల్ హౌస్లోకి వెళ్ళిన తరువాత రీతూ చౌదరితో చెడుగుడు ఆడుకున్నాయి దెయ్యాలు. ఆడ పులి కాస్త పిల్లి అయిపోయినట్టుగా భలే యాక్ట్ చేసిందిలే రీతూ. హహహ, నేను బయటకు పోతా ఎట్లా చేయకండి ప్లీజ్ అంటూ వీకెండ్లో సేవ్ అయినప్పుడు ఏడుస్తుందే ఫేక్ ఏడుపు. సేమ్ ఆ నటనా ప్రదర్శనే ఇక్కడ కూడా చూపించింది. చివర్లో తన విలన్ నవ్వుతో దెయ్యాలనే భయపెట్టింది Ritu Chowdary. చూడండయ్యా డైరెక్టర్లు, రీతూ టాలెంట్ని వాడుకోండయ్యా, వాడుకోండి. మొత్తానికి ప్రోమో అయితే పేలిపోయింది. తనూజ భయపడటం ఏమో కాని Ritu Chowdary మాత్రం అద్దరగొట్టేసింది. ఆ వాకింగ్ స్టైల్కి ఫిదా సుమి.